Hello friends, welcome to ELIP property. Friends, మన Bachupally లొకేషన్కి నియర్ బైగా హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక gated community apartment ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న two B H K, three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన టూ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న gated community apartment project అండి. ఆల్మోస్ట్ మనకు ninety five percent construction work అనేది కంప్లీట్ అయ్యింది. ప్రజెంట్ మన కమ్యూనిటీస్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుందండి. అండ్ ఇందులో మనకు one point five two acres land ఏరియాలో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Two level basement, stilt, G plus twelve floors తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సింగిల్ టవర్ కన్స్ట్రక్షను. మనకి టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ నైంటీ సెవెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో ఫ్లాట్స్ కేటగిరీ వైజ్గా చూసుకుంటే two B H K, two point five B H K and three B H K units అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టూ బిహెచ్కే యూనిట్ వచ్చేసి మనకు twelve eighty five square feet అండి. ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. And two point five B H K వచ్చేసి మనకు థర్టీన్ నైంటీ స్క్వేర్ ఫీట్ అండి, పదమూడు వందల తొంభై square feet. And three B H K వచ్చేసి sixteen seventy five square feet, nineteen eighty five square feet, two thousand two hundred square ఫీట్లో మనకు త్రీ బిహెచ్కే యూనిట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యూనిట్ వచ్చేసి two B H K west facing main entrance ఉన్న యూనిట్ అండి. అండ్ మన కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి. ఈ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ ఉంటుందండి. పైగా హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉండడం వల్ల మనకు ప్రతి ఫ్లాట్ ఏరియాలో న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ మనకి ఫారెస్ట్కి ఎడ్జ్లో మనకు ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉందండి. మనకు ఫారెస్ట్ వ్యూ ఉంటుంది. మనకి వెంటిలేషన్ పరంగా కానీ గ్రీనరీ పరంగా కానీ మంచి వ్యూ ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు sixty six percent open space ఉంటుందండి. మనకి landscaping gardens, children play area లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ అండ్ మనకి pool area, coffee shop, gym, multipurpose hall లాంటి ఇండోర్ అమ్యూనిటీస్ అనేటివి ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. దీనికి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. Twelve twelve eighty five square feet, thirteen ninety square feet, sixteen seventy five square feet, nineteen eighty five square feet, two thousand two hundred square feet అండి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో single tower, hundred feet road facing అండి.
స్పేషియస్గా అయితే మనకు two thousand two hundred square feet three B H K unit అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే మనకు స్పేషియస్గా టూ బీహెచ్కే యూనిట్ వచ్చేసి twelve eighty five square feet అనేది స్పేషియస్గానే ఉంది. అండ్ ఇది చూడండి, బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న sitout balcony and surrounding locality open space ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది మనకు ఎడ్యుకేషనల్ యూనివర్సిటీ క్యాంపస్ కాంపౌండ్ వాల్కి కనెక్టెడ్గా ఉంటుందండి. అందువల్ల మనకి ఇటువైపు మొత్తం ఓపెన్ స్పేసే లొకేట్ అయి ఉంది. ఇది బాచుపల్లి నుంచి టువర్డ్స్ గండిమైసమ్మ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ప్రాజెక్ట్ లొకేట్ అయ్యి ఉందండి. మీకు వీడియో ఎండింగ్లో డ్రోన్ వ్యూ తోటి, ఏరియల్ వ్యూ తోటి మనకు రూట్ మ్యాప్ కనెక్టివిటీ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే గాజుల రామారం, ప్రగతి నగర్, బాచుపల్లి ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఫ్లాట్ అనేది పర్చేస్ చేసుకోవాలని ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ప్రాజెక్ట్స్ హైలైట్ వైజ్గా చూస్తే Well ventilated flats అండి. వాస్తుకి రిలేటెడ్గానే మనకు ప్రా ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి one and two covered car parking space అనేది ప్రొవైడ్ చేశారు. ఇంటర్నల్గా మనకు Clinic కానీ ఫార్మసీకి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవిజన్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మనకి Walking and jogging areas కూడా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు వర్క్ స్టేటస్ ఏదైతే ప్రాజెక్ట్ సంబంధించిన త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మన క్లబ్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ వచ్చేసి reception, lounge, swimming pool, pool side seating deck with changing rooms అండి. Indoor games, coffee shop, multipurpose hall with A C equipment అండి. మనకు fully equipped gym with A C facility, meditation yoga hall and మనకి ఇలాంటి చాలా అమ్యూనిటీస్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది జిహెచ్ఎంసీ Rera Approved project కావడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఎయిటీ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉందండి ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి. And provision for supermarket ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు సెలూన్, స్పా, Clinic సంబంధించిన స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. చూడండి, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు అండ్ ఇది కనెక్టెడ్గా మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి చూడండి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు high rise apartments, gated community villa projects locate అయ్యి ఉన్నాయి. అండ్ సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల ఈ ప్రాజెక్ట్ వరకు అయితే మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా, ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఎక్స్టెండ్ కావు. అందువల్ల మనకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. వెరీ పీస్ఫుల్ లొకేషన్ అండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.